హలో అండి, welcome back to A P Updates official YouTube channel. Guys, మనకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విజయవాడకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్ అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్కి గాను మనకు రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చండి, ఆ, ఇక్కడ APPSC నుంచి కొన్ని నోటిఫికేషన్ సంబంధించినటువంటి పోస్టులను అయితే భర్తీ చేయనున్నట్టు తెలుస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విజయవాడకు సంబంధించి draft job calendar twenty twenty ఫైవ్కి సంబంధించి ఆ నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు, అలాగే నేమ్ ఆఫ్ the recruitment, అలాగే పోస్టర్స్ సంబంధించి ఎలాంటి పోస్టర్స్ ఉన్నాయి, అలాగే ఎగ్జామినేషన్ డేట్స్ ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. ముందుగా వచ్చేసి మనకు సీరియల్ నెంబర్ వన్ చూసుకున్నట్లయితే notification number eleven twenty twenty త్రీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో గ్రూప్ టూ సర్వీసెస్ సంబంధించినటువంటి మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ డేట్స్ కూడా రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ మనం క్లియర్గా చూసుకున్నట్లయితే గ్రూప్ టూ సర్వీసెస్ సంబంధించి టోటల్గా నైన్ జీరో సెవెన్ అంటే తొమ్మిది వందల ఐదు పోస్టులు అయితే ఉండడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ వచ్చేసి twenty three two twenty twenty four రోజున ఫస్ట్ డే ఆఫ్ ఎగ్జామినేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్లస్ ఇక సెకండ్ నోటిఫికేషన్ వచ్చేసి ఫోర్టీన్ ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి Deputy Educational Officer in A P Educational Services main examination ఎప్పుడు ఉంటుందంటే మనకు చూసుకోవచ్చండి, twenty four three twenty twenty five to twenty seven three twenty twenty five four days అనేది ఎగ్జామినేషన్ అయితే ఉండడం జరుగుతుంది. వివిధ డిపార్ట్మెంట్ల వారీగా చూసుకోవచ్చు. ఇక్కడ మనకు ఈ డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ అయినటువంటి డిఈఓకి సంబంధించినటువంటి మెయిన్స్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఇక్కడ మనకు ట్వంటీ ఫోర్త్ నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. ఇక్కడ టోటల్గా పోస్టెస్ వచ్చేసి థర్టీ ఎయిట్ పోస్టెస్ అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉందో దానికి సంబంధించి Assistant Environmental Engineer in A P Pollution Control బోర్డుకు సంబంధించి టోటల్గా ట్వంటీ వన్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ వచ్చేసి ట్వంటీ ఫోర్ నుంచి మనకు ట్వంటీ సెవెన్ వరకు అయితే ఎగ్జామినేషన్ అయితే జరగనున్నట్లు తెలుస్తుంది. ఇక పూర్తి షెడ్యూల్ అయితే మీ హాల్ టికెట్లో మెన్షన్ అయితే చేయడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి టూ ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ నెంబర్ ఉందో దానికి సంబంధించి Analyst Grade two in A P Pollution Control బోర్డుకు సంబంధించి టోటల్గా ఎయిటీన్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇందులో వీటికి సంబంధించిన షెడ్యూల్ వచ్చేసి ఇక్కడ ఈ విధంగా ఉండడం జరిగింది. ట్వంటీ ఫోర్త్ నుంచి ట్వంటీ సెవెంత్ రోజు వరకు అయితే ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ డేస్లలో మనకు ఫోర్ డేస్ అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి forty eight slash M two twenty twenty ఫోర్కు సంబంధించి issued by the Y S R University University Health Sciences నుంచి మనకు Assistant Librarian in N T R University of Health Sciences నుంచి ఒక నోటిఫికేషన్ అనేది రా ఆ, విడుదల కావడం జరిగింది. దానికి సంబంధించి కేవలం ఒక వేకెన్సీ మాత్రమే ఉంది. దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ వచ్చేసి ఇంకా ఆ, అంటే ఇంకా అధికారులు అయితే ఇంకా రిలీజ్ అయితే ఇవ్వలేదు. వాటికి సంబంధించినటువంటి టెంటేటివ్ షెడ్యూల్ త్వరలోనే రానుబోతున్నట్లు కూడా కొంత ఐడియా ఉంది ఫ్రెండ్స్. ఇక notifications will be issued after S C sub categorization is completed. అంటే మనకు ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ తర్వాతే గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ క్లియర్గా షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది. అప్రాక్సిమేట్లీ మనకు వన్ ఫిఫ్టీ పోస్టెస్తో ఈ నోటిఫికేషన్ అయితే రానున్నట్లు తెలుస్తుంది. ఇక స్క్రీనింగ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉంటుందంటూ కూడా ఇక్కడ కమిషన్ అనేది చెప్పడం జరిగింది. బట్ ఇది వచ్చేసి ఓన్లీ డ్రాఫ్ట్ జాబ్ క్యాలెండర్ మాత్రమే, ఇంకా అఫీషియల్గా అయితే ఇంకా అనౌన్స్ అయితే చేయలేదు ఏపీపీఎస్సికి సంబంధించి ఫ్రెండ్స్. ఇక లెవెన్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి Forest Range Officer in A P Forest Services, one of the important services notification కాబట్టి ఇందులో థర్టీ సెవెన్ వేకెన్సీస్కి అయితే అప్రూవల్ అయితే రావడం జరిగింది. ఇక వీటికి సంబంధించి fifteen four twenty twenty four రోజున ఫోర్ టు ఫోర్ నూన్ సెక్షన్లో మనకు ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేసి twenty two M two M two twenty twenty ఫోర్కి సంబంధించి చూసుకున్నట్లయితే issued by the Y S R Health University Health Sciences సంబంధించి Junior Assistant in N T R University of Health Sciences సంబంధించినటువంటి ఏదైతే జూనియర్ అసిస్టెంట్లుగా వర్క్ చేయడకు దానికి సంబంధించి టోటల్గా ట్వంటీ వేకెన్సీస్ అయితే రాబోతున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ మనం ఒకసారి క్లియర్గా గమనించుకోవచ్చు అండి, ఏపీ ఫారెస్ట్ సర్వీసెస్ నుంచి థర్టీ సెవెన్ వేకెన్సీస్ రావడం జరుగుతుంది. ఇక జూనియర్ అసిస్టెంట్ ఇన్ ఎన్టీఆర్ యూనివర్సిటీకి సంబంధించి టోటల్గా ట్వంటీ వేకెన్సీస్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నేను మీకు ఇక్కడ దీంట్లో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఖచ్చితంగా దీనికి సంబంధించిన డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి sixteen four twenty twenty four twenty twenty five first రోజున ఎగ్జామినేషన్ ఉంటుంది, ఓన్లీ వన్ డే ఉంటుంది. ఇక త్రీ ట్వంటీ ట్వంటీ ఫోర్ వచ్చేసి మనకు నోటిఫికేషన్ నెంబర్ చూసుకున్నట్లయితే Assistant Director in A P Town and Country Planning Services నుంచి సెవెన్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు. వాటికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు twenty one four twenty twenty five to twenty four four twenty twenty five రోజున ఫోర్ డేస్ అయితే ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ నెంబర్ వచ్చేసి four twenty twenty four Librarian in Medical and Health Subordinate Services సంబంధించి టోటల్గా ఫోర్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇక Assistant Director in A P Town Planning సంబంధించి ఇక్కడ సెవెన్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి లైబ్రేరియన్ వచ్చేసి ఫోర్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే five twenty twenty four notification numbers చూసుకోవచ్చు. Assistant Tribal Welfare Officer in A P Tribal Welfare Services నుంచి కేవలం ఒక వేకెన్సీ మాత్రమే ఉంది. ఇక next notification number six twenty twenty four Assistant Director in Welfare Different Abled and Transgender and Senior Citizen Services నుంచి టూ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. Notification number seven twenty twenty four Assistant Chemist in A P Ground Water డిపార్ట్మెంట్కి సంబంధించి కేవలం ఒక వేకెన్సీ మాత్రమే ఉండడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి టెన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించి Assistant Electrical Inspector in A P Electrical Inspectorate Services నుంచి త్రీ వేకెన్సీస్ అయితే మనకు రావడం జరిగింది. ఇక next twelve twenty twenty four నుంచి Assistant Statistical Officer in A P Economics and Statistical Subordinate Services నుంచి కేవలం ఫైవ్ వేకెన్సీస్ రావడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ వచ్చేసి Twenty one four twenty twenty five to twenty four four twenty twenty five రోజున మనకు ఫోర్ డేస్లో ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఇక thirteen twenty twenty four notification number చూసుకున్నట్లయితే Fisheries Department Officer in A P Fisheries Services నుంచి ఫోర్ వేకెన్సీస్ అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ నెక్స్ట్ నోటిఫికేషన్ నెంబర్ వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే, వీటికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ వచ్చేసి మే ట్వంటీ ట్వంటీ ఫైవ్లోగా మనకి ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది రావడం జరుగుతుంది. గ్రూప్ వన్ మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించి ఎయిటీ నైన్ పోస్టర్స్కి ఈ గ్రూప్ వన్ సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫైవ్, సారీ అండి, ట్వంటీ ట్వంటీ త్రీ నోటిఫికేషన్ సంబంధించి మే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. థర్టీన్ ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉందో, Lecturers in Government Polytechnic College Engineering in Non Engineering A P elec Technical Education Services సంబంధించినటువంటి తొంభై తొమ్మిది పోస్టులకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ వచ్చేసి జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. సిక్స్టీన్ ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి Junior Lecturers in Government Junior Colleges in A P in Intermediate Education Services కింద ఫార్టీ సెవెన్ వేకెన్సీస్తో ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుందంటే జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకు షెడ్యూల్ అనేది రాబోతుంది. నెక్స్ట్ సెవెంటీన్ ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉందో దానికి సంబంధించి Lecturers in Government Degree Colleges in A P College Net Education Services కింద టూ నైంటీ వేకెన్సీస్ అయితే రావడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ వచ్చేసి జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోగా మనకు షెడ్యూల్ అనేది రాబోతుంది. నెక్స్ట్ వచ్చేసి సిక్స్టీన్ ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి Lecturers in T T D Degree Colleges in T T D Orientation Colleges and Junior Lecturers in T T D Junior Colleges సంబంధించి సెవెంటీ ఎయిట్ వేకెన్సీస్తో నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎగ్జామినేషన్ షెడ్యూల్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే జిల్లా Sainik Welfare Officer in Sainik Welfare Services సంబంధించి సెవెన్ వేకెన్సీస్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే July to December twenty twenty ఫైవ్లోగా మనకు పూర్తి షెడ్యూల్ అంటే నోటిఫికేషన్ అనేది రాబోతున్నట్టు తెలుస్తుంది. ఇది వచ్చేసి notification will be issued after sub categorization is completed. అంటే ఎస్సీ వర్గీకరణ తర్వాత మనకు ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ కాబోతున్నట్లు కూడా తెలుస్తుంది. ఫస్ట్ వన్ వచ్చేసి ఇందులో జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ వచ్చేసి, అలాగే Junior Lecturers in Librarian Science and A P Intermediate Education, అలాగే A P Municipal Accounts Subordinate Services సంబంధించి టోటల్గా మనం చూసుకోవచ్చు. ఇక్కడ కేటగిరీ వైజ్గా లెవెన్ వేకెన్సీస్ అయితే రాబోతున్నట్టు తెలుస్తుంది. లైబ్రేరియన్ సంబంధించి రెండు వేకెన్సీస్ అయితే రాబోతున్నట్టు తెలుస్తుంది. ఇక సీనియర్ అకౌంటెంట్ కేటగిరీ టూ, అలాగే కేట Junior Accountant Officer category two సంబంధించి లెవెన్, అలాగే జూనియర్ అకౌంటెంట్ కేటగిరీ ఫోర్త్ నుంచి లెవెన్ వేకెన్సీస్ అయితే రాబోతున్నట్లు తెలుస్తుంది. ఇక Agriculture Officer in A P Agriculture Services నుంచి టెన్ వేకెన్సీస్, హార్టికల్చర్ ఆఫీసర్ నుంచి two vacancies, Assistant Inspector Fisheries Department నుంచి త్రీ వేకెన్సీస్, అలాగే Technical Assistant Geophysics in A P Ground Water Subordinates సబ్ సర్వీసెస్ నుంచి ఫోర్ వేకెన్సీస్, అలాగే ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఎఫ్ఎస్ఓ నుంచి ఏకంగా హండ్రెడ్ వేకెన్సీస్ అయితే రాబోతున్నట్లు తెలుస్తుంది. ఇక ఫారెస్ట్ బీట్ బీట్ నుంచి టూ ఫిఫ్టీ సిక్స్ నుంచి ఫోర్ థర్టీ ఫైవ్ వేకెన్సీస్, అతి భారీ వేకెన్సీస్తో ఇక్కడ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇక వార్డెన్ గ్రేడ్ వన్కు సంబంధించి Department Welfare of Differently Abled and Transgender Department నుంచి కేవలం ఒక వేకెన్సీ మాత్రమే. వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేది రాబోతున్నట్లు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక July to December twenty twenty ఫైవ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించి notification will be issued after the S C sub categorization is completed. అంటే ఎస్సీ వర్గీకరణ తర్వాత మరికొన్ని నోటిఫికేషన్లు అయితే విడుదల కాబోతున్నట్టు తెలుస్తుంది. అందులో Executive Officer in A P Endowment డిపార్ట్మెంట్కి సంబంధించి సెవెన్ వేకెన్సీస్తో నోటిఫికేషన్ రాబోతుంది. అలాగే Royalty Inspector in A P Mines and Geology Services నుంచి ఒక వేకెన్సీ, అలాగే Inspector of Fishery Factories and A P Factory Services నుంచి ఒక vacancy, Thanedar in A P Forest Sub Services నుంచి టెన్ వేకెన్సీస్, అలాగే Draftsman Grade two in Technical Assistant in A P Forest Sub Services నుంచి thirteen vacancies, Hostel Welfare Officer in Grade two A P B C Welfare Women Visakhapatnam district సంబంధించి ఒక వేకెన్సీతో నోటిఫికేషన్ అయితే రాబోతుంది. అలాగే Junior Assistant cum Typist in D G Prisons and Correctional Services C F vacancy, carry forward vacancy వచ్చేసి ఒక వేకెన్సీ మాత్రమే ఉంది. దీంతో నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇక Assistant Motor Vehicle Inspector in A M V I డిపార్ట్మెంట్కి సంబంధించి కేవలం ఒక వేకెన్సీ మాత్రమే రాబోతుంది. ఇక టోటల్గా మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు పోస్టులతో ఒక నోటిఫికేషన్ అయితే రాబోతున్నట్టు కూడా APPSC విడుదల చేయడం జరిగింది. Exams are proposed from March twenty twenty five onwards in the subject to D S C schedule, as D S C is taken priority. First డిఎస్సికి అయితే ప్రియారిటీ ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. The date of examination given above liable alteration if the circumstance is వారెంట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. ఇంకా త్వరలోనే APPSC పూర్తి షెడ్యూల్ అయితే రిలీజ్ కాబోతున్నట్లు కూడా మనకు ఐడియా ఉంది. ఇది ఒక డ్రాఫ్ట్ నోటిఫికేషన్ మాత్రమే, కొన్ని చేంజెస్ అయితే జరుగుతాయి ఇందులో. ఖచ్చితంగా చాలా మేజర్ మిస్టేక్స్ అయితే లేవు. బట్ ఈ నోటిఫికేషనే వస్తుంది ఖచ్చితంగా. ఈ జాబ్ క్యాలెండర్ ప్రకారమే మనకు నోటిఫికేషన్లో వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.